మనం చరిత్ర చూసుకుంటే నీరు ఎక్కడైతే ఉందే అక్కడే నాగరికతలు వెళ్ళి విరిశాయని మనందరం చదువుకున్నాం. ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. నీరు ఎక్కడైతే ఎక్కువ ఉందో మన రాష్ట్రంలోని ఈవెన్ కోస్తా ప్రాంతాలకి మన రాయలసీమ ప్రాంతాలకి ప్రధానంగా ఆర్థిక వెనుకబాటుతనానికి ప్రధాన కారణం నీరే అని మనం గమనిస్తూ ఉన్నాం. సో ఇంతటి సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయకపోయడం, అన్నవాళ్ళు చెప్పినట్టు ఎక్కువ కాలం మన రాయలసీమ ముఖ్యమంత్రి పరిపాలించినా కూడా మన ప్రాంతానికి తగినటువంటి న్యాయం చేయకపోవడం అత్యంత శోచనీయం. పెద్దలు మన ప్రీతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీని మీద దృష్టి సారించి శాశ్వత పరిష్కారం కోసం ప్రతిపాదించినటువంటి ప్రాజెక్టు దాన్ని కొనసాగింపుగా ఇంకా మరింత న్యాయం చేయాలని ఎక్కువ, ఎందుకంటే దాదాపుగా రాయలసీమలో ఎక్కువ విస్తారమైనటువంటి భూములు ఉన్నాయి, సారవంతమైనటువంటి భూములు ఉన్నాయి, కానీ నీరు లేక అలాగే బీళ్ళు పెట్టుకునే పరిస్థితి, ఎక్కడి నుంచి వల వలస వెళ్ళే పరిస్థితి, ఉపాధి లేక గల్ఫ్లో దాదాపుగా ఇక్కడి నుంచి మన రాయలసీమ ప్రాంతాల నుంచి ఆరు లక్షల మంది గల్ఫ్లో పోయి జీవిస్తున్నటువంటి పరిస్థితులు. ఎందుకు వెళ్ళారు ఆరు లక్షల మంది ఇక్కడి నుంచి వలస ఎందుకు వెళ్ళారు? దేశం కాని దేశంలో, భాష రాని ప్రాంతంలో వాళ్ళ ఇళ్లల్లో కూలి పనులు చేసుకుంటూ పాచి పనులు చేసుకొని పని చేసుకోవాల్సినటువంటి కర్మ ఏం పట్టింది రాయలసీమ వాళ్ళకి? నీరు లేకనే కదా. సో ఈ ఎన్ని పరిస్థితుల్ని గమనించినట్లయితే కేవలం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి నాయకులు పని చేసే నాయకుల మీద బురద జల్లటమే పనిగా వాళ్ళకి ఏదో మంచి పేరు వచ్చేస్తుందని, వాళ్ళకి ప్రజల అవసరాలు కానీ ప్రజల యొక్క జీవన స్థితిగతుల్ని మెరుగుపరచాలనే ఆలోచనే లేకుండా కేవలం స్వార్థ ప్రయోజనాల కోసమే పనిచేసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు. సో వీటన్నిటికీ చరమగీతం పాడాలంటే ప్రజల నుంచే ఇవి స్టార్ట్ అయితే కానీ దీంట్లో మార్పు వచ్చే పరిస్థితి కనబడట్లేదు. రాబోయే రోజుల్లో నీటికి నీటి కోసం యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు ఆయిల్ కోసం జరుగుతూ ఉంది, రేపు రాబోయే రోజుల్లో నీటి కోసం యుద్ధాలు జరుగుతాయి అంటున్నారు. మరి మరి ఆ యుద్ధాలు ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయినట్టున్నాయి. మరి సరైనటువంటి విజన్ లేకుండా ఉన్నటువంటి తన అంధత్వంలో విజనరీ ఉందనుకుంటున్నారేమో తెలీదు, కానీ నిజమైనటువంటి విజనరీ నాయకులు మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
విజనరీ అంటే ఏంటి? తన రాష్ట్రంలో ఉండే ప్రజలకి అందరికీ ఉపాధి కల్పించడం, అందరి జీవన స్థితిగతుల్ని మార్చడం కోసం విజనరీ ఉండాలి. కానీ తమ సొంత ఆస్తులు పెంచుకోవడంలో విజనరీషిప్ పెట్టుకోవడం అనేది ఇప్పుడు చూస్తూ ఉన్నాం ప్రస్తుత పాలకుల్లో. కాబట్టి ఇవన్నీ మన భావితరాల యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఈ విషయంలో రాజకీయ పార్టీలకు అతీతంగా అందరం కలిసి పోరాడి ఈ రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, రావాల్సినటువంటి నికర జలాలు కానీ, మన ప్రాంతంలో ప్రవహిస్తున్నటువంటి నదుల నుంచి మనం తోడుకునే హక్కు లేకుండా, లేదా రాజ్యాంగబద్ధంగా కూడా మనకు రైట్ ఉంది. మన ప్రాంతంలో ప్ర ప్రవహించే నదుల నుంచి నీరు తీసుకొని మనం బ్రతకాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది కదా. సాగునీరు దేవుడెరుగు, తాగునీటి కోసం ఎన్ని కష్టాలు పడుతున్నాం, ఎంత బడ్జెట్ దాని మీద కేటాయిస్తున్నాం, ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలుకుంటూ. ఎప్పుడు కూడా పారే నీరు పారే ప్రవాహంలో ఉన్నటువంటి టీడీఎస్ కన్నా గ్రౌండ్ వాటర్ నుంచి ఎక్కడో వందల అడుగుల లోపల నుంచి తీసుకున్నటువంటి వాటర్ టీడీఎస్ అత్యధికంగా ఉంటుంది. దానివల్ల ఫ్లోరోసిస్, ఫ్లోరైడ్ సమస్య, ఆ నీరు తాగి ఎంతోమంది అనారోగ్య పాలవడం ఇవన్నీ చాలా చూస్తాను. కాబట్టి మనందరం కలిసి మన హక్కుల కోసం మనం పోరాడదాం. ఖచ్చితంగా Y S R Congress Party Y S Jaganmohan Reddy గారి యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా రేపు పార్లమెంట్ సమావేశాల్లో కూడా దీనికి సంబంధించి ఖచ్చితంగా పోరాడుతుంది. మన హక్కుల కోసం, నిజంగా మన ప్రాంత ప్రయోజనాల కోసం YSR Congress Party మనందరం కూడా కలిసికట్టుగా పోరాడదామని నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.